پریشکړینځاله ویاذرارت ته ډیونیټی زده کونکو ستونزې حل کوي پریشکړینځاله ویاذرارت ته ډیونیټی زده کونکو ستونزې حل کوي پریشکړینځاله ویاذرارت ته ډیونیټی زده کونکو ستونزې حل کوي پریشکړینځاله ځینځاله د دې موضوعاتو ژوندي ژوندانه څنګه راګرځوي یونیورسيټي حقونو او ډاون یونیورسيټي حقونو کېنځاله سی او ان چی پرمیشن نو పర్మిషన్ఆర్ టెక్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా పరిష్కరించాలి సిక్ ఐదు సంవత్సరాలు గడుస్తున్నా సమస్యలు పరిష్కరించాలనే అధికారులు

రెండు వేల ఇరవై సంవత్సరంలో కడపలో వైఎస్ఆర్ ఆర్కిటెక్ట్ అండ్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఇవాళ అప్పటి నుంచి కడప జిల్లాలో వైఎస్ఆర్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే आर्किटेक्ट డిపార్ట్మెంట్ సంబంధించిందో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి సిఓఏ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ లేకుండా అప్పుడున్నటువంటి యూనివర్సిటీ అధికారులు విద్యార్థులను విద్యార్థి స్పష్టమైనటువంటి అంశాలు చెప్పకుండా అడ్మిషన్లు చేయించుకొని ఇవాళ రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు ఐదు వందల మంది పద్మూడు డిపార్ట్మెంట్లతో ఇవాళ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు ఈ యూనివర్సిటీలో ఎస్పెషల్లీ వంద మంది విద్యార్థులంటే రెండు వేల సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరం ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించి ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ పర్మిషన్ లేకోకుండా ఇవాళ అడ్మిషన్లు చేసి కేవలం ఒక నెల గడువు మాత్రమే ఉంది ఫైనల్ ఎగ్జామ్స్కు ఇప్పటికీ ఆ పర్మిషన్ సంబంధించి అడ్మిషన్ నెంబర్కి సంబంధించి ఎటువంటి సమాచారం విద్యార్థులకు పూర్తి స్థాయిలో అందజేయకోకుండా ఇంకా అదిగో వస్తుంది ఇదిగో వస్తుందని చెప్పి మాయ మాటలు చెప్తూ ఐదు సంవత్సరాల డిగ్రీని ఇవాళ గాల్లో పెట్టినటువంటి వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ ప్రొఫెసర్ ఇలాంటి వారిపైన విద్యాశాఖ మంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య కడప జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది మరి అదేవిధంగా పదమూడు డిపార్ట్మెంట్ ఉన్నటువంటి వాటిల్లో విద్యార్థులకు అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ విశ్వనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం పక్కన విద్యార్థులకు సంబంధించినటువంటి బిల్డింగ్ సంబంధించినటువంటి రెంట్ పే చేస్తుంది కానీ విద్యార్థులను మోసం చేస్తూ పన్నెండు వేల రూపాయలు కాసన్ డిపాజిట్ కట్టించుకొని మీకు హాస్టల్ లేదని చెప్పి వై అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి సర్క్యులర్ జారీ చేస్తూ ఉన్నారు ముందస్తు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఇలాంటి వైఖరి సరైంది కాదు తర్వాత అధ్యాపకులే లేకోకుండా ఇరవై ఒకటి మేకు వాళ్ళ యొక్క గడువు కాలం పూర్తయినా రెన్యువల్ లేకుండా కొంతమంది విద్యార్థులు ఆన్లైన్ పేరుతో మరి కొంతమంది విద్యార్థులు ప్రాజెక్ట్ వర్క్ పేరుతో ఉన్నటువంటి విద్యార్థులకు అకామిడేషన్ లేకోకుండా విద్యార్థులు తీవ్ర ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు కడప జిల్లాలో రాష్ట్రంలో ఏకైక యూనివర్సిటీ వైఎస్ఆర్ అండ్ ఆర్కిటెక్ట్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి ఇలాంటి గతి దాపురించింది ఇలాంటి అంశాలపైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రిన్సిపల్ సెక్రటరీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వీరు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలి విద్యార్థులకు న్యాయం చేయాలి లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన శిక్షణ ఎస్పెషల్లీ ఐదు సంవత్సరాల డిగ్రీ అంటే లెక్కలేని తనంతో ఎవరైతే వైస్ ఛాన్సలర్ దానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీరి పైన కఠిన చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం